Hi friends, welcome to my channel. మనం వచ్చేసి ఇప్పుడు araku అయితే వెళ్తున్నాం. మీరే చూడండి ఎలా ఉందో క్లైమేట్ అయితే మామూలుగా లేదు. నైట్ అయితే వెళ్ళాను, మొత్తం ఘాటి అంతా తీద్దాం అనుకున్నాను కానీ నైట్ టూ థర్టీ అలా అయిపోయింది. మార్నింగ్ అయితే తీస్తున్నాను, చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తాం. ఇదైతే వేరే లెవెల్గా ఉంటుంది చూడండి. ట్రైన్ వస్తుంది మొత్తం. అదంతా వీడియో తీద్దాం అనుకున్నాను, నైట్ నైట్ వెళ్ళడం వల్ల చీకట్లో తీయలేకపోయాను. మార్నింగ్ విజువల్స్ అయితే మామూలుగా లేదు చూడండి. అందులోని వర్షం ఒకటి పడుతుంది, వర్షంలో మామూలుగా లేదు araku ట్రిప్ వచ్చేసి. మేము వర్షం వర్షం తగ్గిన తర్వాత కొంచెం బయలుదేరాం మేము. చూడండి ఎలా ఉందో. చాపరాయి అయితే వెళ్తున్నాము araku వ్యాలీ నుంచి. చూడండి మొత్తం క్లైమేట్ అంతా ఎలాగుందో ఏంటి. araku అయితే మామూలుగా లేదు, వెళ్తే ఈ సీజన్లోనే వెళ్ళాలి, వేరే లెవెల్ అక్కడ అసలు మామూలు లేదు. మేమైతే బళ్ళు మీద అయితే వెళ్ళాం, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. మొత్తం అంతా ఘాటీయే కదా. చూడండి ఎలా ఉందో.
అయితే చాపరాయి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి చాపరాయి అయితే ఎలా ఉందో. చాపరాయి దగ్గరలోకి అయితే వచ్చేసాం. చాపరాయి అయితే అప్పుడు ఒకలాగా ఉంది, ఇప్పుడు ఒకలాగా ఉంది, వేరే లెవెల్. ఈ క్లైమేట్లో అయితే చాపరాయి మామూలుగా లేదు. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఎక్కువ వాటర్ అయితే వస్తుంది. అప్పుడైతే టికెట్లు అవి లేవు, ఇప్పుడైతే టికెట్స్ పెట్టేశారు. చాలా రోజులు అయిపోయింది మళ్ళీ అప్పుడు వెళ్ళి ఇప్పుడు వెళ్ళాను araku. చూడండి ఎలా ఉందో చాపరాయి అయితే బాగా కట్టేశారు మొత్తం. చూడండి అప్పుడైతే ఇలా లేదు, మామూలుగా ఉండేది, ఫ్రీగా వెళ్ళొచ్చు అప్పుడు. ఇప్పుడు టికెట్స్ అయితే పెట్టేశారు. చూడండి మొత్తం అయితే ఎలా ఉందో చాపరాయి అలా తయారు చేశారు. అప్పటికి ఇప్పటికి మామూలుగా లేదు. ఈ చల్లని క్లైమేట్లో అయితే అక్కడైతే మామూలుగా లేదు, వర్షం ఒకటి పడుతుంది అందులో. చూడండి ఎలా ఉందో మీరే చూడండి, చూసి కామెంట్స్ అయితే చేయండి ఎలా ఉందని. ఎవరన్నా వెళ్తానంటే ఈ సీజన్లోనే సూపర్గా ఉంటుంది araku. మేమైతే బళ్ళు మీద వెళ్ళాం, మీరైతే చూసుకొని ట్రైన్ అయితే ట్రైన్ మీద వెళ్ళండి, లేదంటే కార్ అయితే కారు మీద అయితే ఇంకా బాగుంటుంది. అందులోనూ బైకుల మీద వెళ్తే ఇంకా బాగుంటుంది. మొత్తం అందరూ చాలామంది వస్తారు. మేము ఉదయం వెళ్ళడం వల్ల ఎక్కువ మంది ఎవరు రాలేదు. చాలా మార్నింగ్ అయితే మార్నింగ్ వెళ్ళిపోయాం మేము. సెవెన్ థర్టీ ఎయిట్ అలాగ అవుతుంది మేము వెళ్ళేసరికి, అక్కడ ఎవరు లేరు.